Hello everyone, welcome back in another video. ఎలా ఉన్నారు మీరు? నేను కూడా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి మనం యాక్టింగ్ చేయబోతున్నాం, తాగుబోతు యాక్టింగ్. అంటే ఈ స్లాంగ్ కొంచెం క్రిటికల్ అనమాట. ఎందుకంటే ఈ స్టైల్లో మనిషి ఊగుతాడు, మనిషి కొంచెం వేరే విధంగా మాట్లాడతాడు. అండ్ మనిషి వచ్చేసి కొంచెం అతరంగి టైప్లో మనకి చూపి చూపిస్తాడు. ఈడ అబ్బాయిడు పొద్దున పొద్దున ఇదే నొప్పి. ఆమె ఏడ నీళ్ళుంటే ఆడ కొంచెం ఏమ ఏమనాలి దాన్ని, బండ్లు వస్తుంటాయి, బండ్లు వచ్చేసి వేస్తుంటాయి. ఈడ ఈ చూసుకోపోతే ఇంకా అయిపోయి, ఇంకా మనమే వెళ్ళిపోతాం అన్నమాట. వచ్చేసి తాగుబోతే యాక్టింగ్ అనమాట ఈరోజు మనది. చూద్దాం, మనకి మంచిగా ట్రై చేద్దాం. వస్తుంది. ఆ స్లాంగ్ రావడానికే కొంచెం కష్టం అనమాట. ఎందుకంటే ఎవ ఎవరికైతే అందరికీ రాదనమాట. అది సూట్ సూట్ కూడా కావాలి. ఎందుకంటే ఆ స్లాంగ్ వచ్చాక మనిషికి సూట్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా ఒక స్టైల్ అనేది మనకి వస్తుంది అనమాట. అదైతే మనకి రాలే ఇంకా. చూద్దాం వస్తుందో లేదో, మీరు కూడా కమెంట్ చేయండి నా స్టైల్ వస్తుందో లేదో. అండ్ స్టార్ట్ చేస్తా ఇప్పుడు. అరే నీ అవ్వ ఈ ఏరియా ఎవరు మీరు? నీ మీరు సూనికి వచ్చేస్తారా మీరు? రే తాగనీకి ఇలా పైసలు లేవని నేనంటే మీరు వచ్చేస్తారా పొద్దున్న పొద్దున్న సూని అని? ఇది వాడు నన్ను పోరా అన్నాడు రాడు. వాడు అబ్బాడు ఆడు నన్నే పోరా అంటాడు. ఆడు వాడు ఏమనుకుంటున్నాడు నా గురించి? వాడు కాదు, నేను ఒకటే అడిగినా నీకు ఒక క్వార్టర్ బీరా అన్న అంతే. ఆడు క్వార్టర్ గురించి ఏం బాగా మాట్లాడుతున్నాడు ఆడ. అబ్బా వాడిని సొమ్ము అన్నారా నేను? వాడు వానికి వాడ అనుకుంటే నేను ఏమన్నా రాయ్ నీకు దమ్ముంటే నువ్వు మొగోడు అనుకుంటే నీ అబ్బ రారన్న దగ్గర చూసుకుంటారా నేను? నువ్వేంటో తెలుసుకుందాం బే. అట్లా దమ్ముంటే నువ్వు రారన్న దగ్గరికి. వాడు వస్తలేడు ఆడాడు అంతే. ఒక కూటరగా అడిగిందాన్ని ఆడు ఇప్పియాడు నాకు. వాడు పెద్దోడు అనుకుంటున్నాడు ఆడి గురించి. ఆడు వాడు అబ్బా అలాంటి కోటలు తాగి తాగి పడేసినాడా ఆడి. ఆడికి ఆడికి తెలవట్లేదు అది. వాడు ఏమో అనుకుంటున్నాడేమో వాడు.
స్లాంగ్ వస్తుందో లేదో తెలియట్లేదు. ఎలా అనిపిస్తుంది నా యాక్టింగ్ బ్రో? అంటే నేను కొంచెం ఊగలే ఊగలేను ఈ టైంలో, ఎందుకంటే వర్షంలో నడుస్తున్నా, కొంచెం చిన్న రోడ్డు పైన ఉన్నా కాబట్టి కొంచెం అక్కడిక్కడ చూసి వెళ్ళాలి. కానీ ఆ స్లాంగ్ వస్తుందో లేదో మీకు ఏమనిపిస్తుంది చెప్పండి కొద్దిగా. ఆ కొంచెం కొంచెం స్లాంగ్ అయితే నేను తీస్తున్నా అంతేగాని మొత్తం టోటల్ ఫుల్ అంటే ఇంకా వేషంలో రావాలి, అది వేరే దగ్గర మళ్ళీ చేయాలి, అదైతే లేదు నా దగ్గర. కొంచెం స్లాంగ్ అయితే వస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది నాకు చెప్పండి ఆ స్లాంగ్లో. ఇంకా దాన్ని అప్డేట్ చేయాలంటే కొంచెం యాక్టింగ్ అనేది స్టా ఇంటికాడ ఊగి ఊగి చేయాలన్నమాట. ఊగితేనే కొంచెం ఫీల్ వస్తుంది అనుకుంటా. ఇప్పుడైతే ఆ ఫీల్ మొత్తం రావట్లేదు నాకు, అది వచ్చినప్పుడు మనం చూద్దాం. సగం సగం వస్తుంది కాబట్టి అంటున్నా నేను. ఇంతే మన వీడియో కొంచెం ఇంతవరకు నేను పెట్టాలనుకుంటున్నాను. మళ్ళీ కొత్త కొత్త ఏదైనా టాపిక్తో మళ్ళీ కొత్తది ఏదైనా తీసుకొని వస్తా, అప్పుడు మనం మళ్ళీ కలుసుకొని మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. సో అప్పటి వరకు ఉంటా బ్రో, మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోలు మంచిగా వస్తూ ఉంటాయి, కొత్త కొత్త యాక్టింగ్లు అనేది చేస్తూ ఉంటా అనమాట మీకోసం. మీకోసం అనేది కాదు, నా కోసం కూడా, నా గురించి కూడా. కాబట్టి సో ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్, కొంచెం కొత్త ఫేస్లో యాక్టింగ్ చూడాలనుకుంటే నన్ను ఫాలో చేసుకోండి, అంతే చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ ఉండరు చేస్తలేదు మీరు, సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు మీరు. మీరు మీ గురించే కాదు నేను ఇంతగా చేసాడు రే, చేయకుండా నాకు కొట్టి పడేస్తారు ఒక్కొక్కరిని. రే చేస్తారా లేదా? అంతే బ్రో, కలుద్దాం మళ్ళీ, బాయ్ బాయ్.